దేవా మిథున దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు, ఇన్నాళ్ళు నువ్వు ఏం కోరుకున్నావో, ఇన్నాళ్ళు నువ్వు నా నుండి ఏ ఏం ఎక్స్పెక్ట్ చేసావో, నువ్వు నేను ఏం చెబితే వినాలని కోరుకుంటున్నావో ఆ విషయం నేను నీకు చెబుతాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మిథున అయితే, ఏంటి దేవా నువ్వు నాకు ఏదైనా చెప్పాలా అని చెప్పి అంటూ ఉంటుంది. అవును చెప్పాలి, కానీ అది ఇప్పుడు కాదు, కొన్ని విషయాలు కొన్ని సందర్భాల్లో మాత్రమే చెప్పాలి. అది ప్రకృతి ఉన్నప్పుడు, కొందరి మనుషులు మంచిగా ఉన్నప్పుడు. నేను నీకు చెప్పాల్సింది ఏంటంటే అది అన్నీ అన్నీ ప్రకృతికి సంబంధించి అన్నీ ఉన్నప్పుడే నేను నీకు చెబుతాను. అది నేను నీకు చెప్పాల్సింది, అది చాలా ముఖ్యమైనది కాబట్టి నీ బర్త్డే పార్టీ రోజు నేను నీకు ఖచ్చితంగా చెప్పే తీరుతాను. నువ్వు అప్పుడు చాలా సంతోషిస్తావు. నా నోటి నుండి వచ్చే మాటని నువ్వు అర్థం చేసుకుంటావు. నేను ఏం చెప్పాలనుకుంటున్నానో కూడా నీకు తెలుసని అనుకుంటున్నాను. కాబట్టి దానికోసం నువ్వు నీ బర్త్డే వరకు ఆగు. నీ బర్త్డే పార్టీలో నీకో నీకు నేను అంతా కూడా నిజం చెప్పేస్తాను. నీకు ఒక ముఖ్యమైన విషయం చెబుతాను అని చెప్పి దేవా అంటాడు. ఆ మాట విని మిథున చాలా సంతోషిస్తుంది. ఇక దేవా అయితే మిథునకి తన బర్త్డే పార్టీ రోజు ప్రపోజ్ చేయాలని అనుకుంటాడు. ఇక మిథున అయితే ఆ మాట విని చాలా సంతోషిస్తుంది. ఇంతలో ఆదిత్య ఒక రౌడీకి దేవా ఫోటో ఇచ్చి ఇలా అంటూ ఉంటాడు, వాడిని చంపేయాలి, వాడిని చంపేస్తేనే నా భార్య నాకు దక్కుతుంది అని చెప్పి ఆ రౌడీతో చెబుతాడు. ఏంటి సార్ మీ భార్య వీడు లవర్సా అని చెప్పి అంటే, అవును నా భార్య వాడితో వాడిని ఇష్టపడుతుంది కాబట్టి వాడిని చంపేయి, నా భార్య నాకు దక్కుతుంది అని చెప్పి ఆదిత్య అంటాడు. ఆ మాట విని అతనైతే సరే సార్ అతన్ని చంపాక నేను మీకు కాల్ చేస్తాను అని చెప్పి అంటాడు. ఇక దేవా మాత్రం మిథునాకి ప్రపోజ్ చేయాలని చెప్పి చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న ఆదిత్య దేవాని చంపాలని అనుకుంటాడు. Please subscribe our channel.